Hello everyone, Rami here. Welcome to our channel U S A RAMI TALARI. అందరికీ నమస్తే, సలాం అలైకుం. ఈరోజు krishnaastami స్పెషల్గా నేను ఒక గ్రేట్ టెంపుల్కి విజిట్ అయ్యాను అనమాట. ఆ గ్రేట్ అని ఎందుకు అంటున్నానంటే ఈ టెంపుల్ అనేది చాలా in terms of size and the divine, it is the best temple. ఇది యాక్చువల్గా ఆస్టిన్ సిటీలో, అంటే టెక్సాస్ స్టేట్లో ఆస్టిన్ సిటీలో ఉంటుంది. ఈ టెంపుల్ పేరు వచ్చి radha madhav dham. సో ఈ టెంపుల్ చాలా పెద్దది. It's actually it's such such old temple and it is located in the Austin city in the Texas state. ఈ టెంపుల్ వచ్చి టూ హండ్రెడ్ ఏకర్స్ ఉంటుందన్నమాట ఈ టెంపుల్ ప్లేస్ మొత్తం కూడా. సో ఇది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషనల్ టెంపుల్. ఈ టెంపుల్లో లైక్ చాలా కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి, కృష్ణుడికి రాధాకృష్ణుడికి సంబంధించినవి. అండ్ ఇక్కడ వచ్చి ఆశ్రమం కూడా ఉంటుంది, ఎవరైనా స్టే చేయాలనుకుంటే ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ కేఫ్టేరియా కూడా ఉంది. ఆ కేఫ్టేరియాలో ఫుడ్ కూడా స్పెషల్ డేస్లో ఇస్తుంటారనమాట. అండ్ తన తక్కువ ప్రైస్కి రిమైనింగ్ డేస్లో ఉంటుంది. సో ఈ టెంపుల్ ఒకసారి మనం మొత్తం విజిట్ చేసేద్దాము. ఈరోజు krishnaastami కాబట్టి ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ అండ్ ఆ ఉట్టి కొట్టడం అవన్నీ కూడా చేస్తున్నారు. ఒకసారి టెంపుల్ ఎలా ఉందో మనం మొత్తం విజిట్ చేసేద్దాము. Please join with me and I wish all of you and your families, your friends, your loved ones happy Krishnashtami. మంచిగా సేఫ్గా సెక్యూర్గా ఈ ఈ ఫెస్టివల్ని జరుపుకోండి. ఎక్కువ మీకు అందరికీ కృష్ణ రాధాకృష్ణ బ్లెస్సింగ్స్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఒకసారి let's watch the whole video. Before you watch the entire video, if you did not subscribe, please subscribe for more videos.
Come, all of you, bring the cows, the calves, the elders, the children. Govardhan will protect us, just as we protected it.
For seven whole days, the clouds poured and thunder roared. But little Krishna stood there.
Move back. Let's see Krishna Into the
Like lightning, glowing like fire beneath the waves. The river turned into a battlefield.
You ungrateful fools! You dare forget me and worship that hill? I will show you my power with songs. You cannot escape. Ha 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 ha! Ha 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 ha! Ha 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 ha!
This is no ordinary storm.
गोविंदा पथकाची टोळी झाली, नजर त्याची हंडी भरी, राधा कृष्णाची प्रीत बावरी, प्रेम रंगात राधा रंगली.
గోవింద బోలో హరి గోపాల బోలో, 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 గోవింద బోలో హరి గోపాల. జై శ్రీ కృష్ణ కన్హయ్య లాల్ కీ. హరి గోపాల బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, బోలో హరి గోపాల బోలో, గోవింద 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 బోలో హరి గోపాల గోవింద బోలో హరి గోపాల్ బోలో. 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 Radhe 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 Radhe. Radhe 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 Radhe.
So let's give it up to all the kids in the community.
ఇది యాక్చువల్లీ టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ వ్యూ కూడా దట్టు ఇది నైట్ టైంలో వచ్చాం మేము, ఈవినింగ్ వచ్చాం కాబట్టి ఇప్పుడు నై నైట్ అయిపోయింది. రెయిన్ కూడా పడింది అనమాట కొద్దిగా, కాబట్టి చాలా డార్క్గా ఉంది. బట్ బ్యాక్ సైడ్ వ్యూ కూడా ఈ లైటింగ్స్లో చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. It's like wow feeling. ఇక్కడ వాటర్ కూడా ఉంటుంది. ఆ టెంపుల్ యొక్క లైటింగ్స్ వచ్చి వాటర్ మీద పడినప్పుడు ఆ రేస్ చూడడానికి ఎంత కన్నుల పండుగ ఉందో. So Krishna, Radha and other gods ఎంత బాగా డెకరేట్ చేశారో ఫ్లవర్స్తో, కానీ చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. So it looks amazing. డెఫినెట్గా ఎంత బాగా, ఎంత like it was so traditional, so divinal. And చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. సో ఈ ఈవినింగ్ టైంలో krishnaastami రోజు ఈ టెంపుల్కి విజిట్ చేయడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అక్కడ చాలా ప్రేయర్ జరిగింది, కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరిగాయి అనమాట. వాటిని చూస్తుంటే చాలా హ్యాపీగా the temple vibration అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ ఫీలింగ్ అసలు చెప్పలేను. Hope you enjoy watching this video. If you like my video, please hit like, share and subscribe. Thank you so much. Love you all. Wish you all happy Krishnashtami.